Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో అన్నం పాయసం రెండు రకాలుగా చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా కుక్కర్లో నేను ఒక హాఫ్ కప్ బియ్యాన్ని, హాఫ్ కప్ పెసరపప్పును తీసుకుని నీళ్లు పోసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. సో ఇందులోకి మనం 1కి 3 లాగా నీళ్లు పోసుకోవాలండి. నేను ఇక్కడ కొత్త బియ్యం తీసుకున్నా కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు నేను దీంట్లోకి హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి సో 3 నీళ్లు పోసుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్లో పెట్టుకోవాలి. మనము కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు బెల్లాన్ని కరిగించుకుందాము. ఇప్పుడు నేను హాఫ్ హాఫ్ కప్ బియ్యం పెసరపప్పు తీసుకున్నా కాబట్టి 1 కప్ బెల్లం తీసుకోవాలి. ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని పాకం వచ్చే అవసరం లేదండి, జస్ట్ కరిగి బబుల్స్లా వస్తే సరిగిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా ఇలా వస్తే సరిపోతుంది, బెల్లం కరిగితే చాలు. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చాయి. సో తీసి చూద్దామండి ఎలా వచ్చిందో అన్నం. చూడండి ఎంత మెత్తగా బాగా వచ్చిందో. ఇప్పుడు మనం ఏదైతే బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసి పెట్టుకున్నామో ఆ వాటర్ని ఇందులో పోసి మనం కలుపుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఆ బెల్లం రసం వేసిన తర్వాత మనం చక్కగా కలుపుకొని ఇందులోకి మనం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి మనం పక్కన అన్నీ మనకి ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ వేయించుకొని ఈ పాయసంలో వేసుకొని మరో 2 నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలి. ఇలా రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. నేను ఇంకో రకం అన్నం పాయసం జస్ట్ పాలతో చేసి చూపిస్తున్నాను. ఉట్టి పాలతో చేస్తే ఏంటి అని అనుకుంటారు. ఇందులో మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకుంటే ఆ పాయసం టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని వేడైన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 3/4 కప్పు బియ్యాన్ని తీసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఈ బియ్యాన్ని వేయించుకోవాలి. చూసారు కదా, బియ్యం చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నేను 4 గిన్నెల పాలు, 1 గిన్నెడు నీళ్లు వేసుకుని ఇందులో కలిపాను. అవి కూడా గోరువెచ్చని పాలు పోసాను, అలాగే గోరువెచ్చని నీళ్లు పోసి అంతా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించిన తర్వాత తీసి చూసుకోవాలి అన్నం ఉడికిందో లేదో. చూడండి, ఇంకా అన్నం ఉడకలేదు. సో మరి కొంచెం సేపు మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ఒకవేళ మనకి గట్టిగా అనిపిస్తే మాత్రం కొన్ని పాలు యాడ్ చేసుకొని కూడా దీన్ని కలుపుకోవచ్చు. చూడండి, అన్నం కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను దీంట్లోకి ఎంతైతే బియ్యం తీసుకున్నానో అంత చక్కెరని తీసుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మనం ఇప్పుడు నేను మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి, మరీ బాగా వేసుకుంటే కూడా చాలా గట్టిగా అయిపోతుంది. సో నేను ఇంత తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా అంతా కలిపేసుకొని మరో 2 నిమిషాల పాటు దగ్గరికి వచ్చేంత వరకు మనం ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి అంతా కలిపేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఈ పాయసం మరీ చిక్కగా కాకుండా పల్చగా కాకుండా వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.